ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో టిడ్కో ఇళ్లను సంక్రాంతిలోపు లబ్ధిదారులకు ఇవ్వకపోతే ఎమ్మెల్యే ఇంటిని ముట్టడిస్తామని జనసేన పార్టీ ఉమ్మడి కృష్ణాజిల్లా అధికార ప్రతినిధి మరీదు శివరామకృష్ణ హెచ్చరించారు. నూజివీడు పట్టణంలోని ద్వారకా థియేటర్ సమీపంలో ఉన్న జనసేన పార్టీ కార్యాలయంలో శివరామకృష్ణ ఆదివారం మధ్యాహ్నం 11:30 సమయంలో మాట్లాడుతూ ఎన్ని పండుగలు వచ్చినా లబ్ధిదారులకు ఇళ్లు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సంక్రాంతి పండుగలోపు లబ్ధిదారులకు ఇళ్లను అందించకపోతే స్థానిక ఎమ్మెల్యే ఇంటిని లబ్ధిదారులతో కలిసి ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేరు మర్రి శివరామకృష్ణ, జనసేన పార్టీ ఉమ్మడి కృష్ణాజిల్లా అధికార ప్రతినిధి. ఈరోజు నూజివీడు పట్టణంలో ఉన్న పేదలకి టిడ్కో ఇళ్ళు 3080 మందికి ఇస్తామని చెప్పి గత ప్రభుత్వం చెప్పడం జరిగింది. వారిలో 2668 మందికి టిడ్కో గృహాలు మంజూరైనాయని చెప్పి పట్టాలు ఇచ్చారు. పేదలు దాదాపు 5-6 సంవత్సరాల క్రితమే వాటికి ఈరోజు కూలి పనులు చేసి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని వాళ్ళ దగ్గర ఉండి ఉండని పరిస్థితుల్లో కూడా అప్పులు తెచ్చి వడ్డీలకి ఈరోజు 50,000 నుంచి 1,50,000 రూపాయల వరకు ప్రభుత్వానికి చెల్లించారు. 80% గత ప్రభుత్వం ఉండగానే ఈ టిడ్కో ఇళ్ళు పూర్తయినాయి. కానీ మిగిలిన 20% పూర్తి చేసి నేటికి కూడా లబ్ధిదారులకు అందించిన పరిస్థితిని నూజివీడు పట్టణంలో చూస్తూ ఉన్నాం. నూజివీడిని నేను అభివృద్ధి చేశానని చెప్పి చెప్తున్న ఎమ్మెల్యే ఈరోజు పేదలకి సొంతింటి కల నిజం చేయని పరిస్థితి నూజివీడులో పట్టణంలో నెలకొని ఉంది. కాబట్టి మేము అనేక సందర్భాల్లో ప్రత్యక్షంగా ఆ ఇల్లు మొత్తాన్ని కూడా టిడ్కో ఇళ్ళని పరిశీలించి మున్సిపల్ కమిషనర్కి, కలెక్టర్కి కూడా స్పందనలో టిడ్కో ఇల్లు వెంటనే లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పి పెట్టిన సందర్భాల్లో ఇదిగో దసరాకి ఇస్తున్నాం, దీపావళికి ఇస్తున్నాం, డిసెంబర్కి ఇస్తున్నాం, సంక్రాంతికి ఇస్తున్నాం అని చెప్పి చెప్తున్నారే కానీ ఈ లబ్ధిదారులకు ఇవ్వని పరిస్థితి నేను నెలకొని ఉంది. ఈరోజు పండగలు వెళ్ళిపోతూ ఉన్నాయి, వస్తున్నాయి, వెళ్ళిపోతూ ఉన్నాయి. కానీ ఈరోజు లబ్ధిదారులకి టిడ్కో ఇళ్ళు ఇవ్వని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం, ఎమ్మెల్యే మాటల ప్రభుత్వం ఎమ్మెల్యేగా మిగిలిపోయాడు. ఈరోజు ఆచరణ మాటలైతే చెప్తా ఉన్నారు కానీ ఆచరణ గడప దాటిన పరిస్థితి ఈరోజు నూజివీడు ఎమ్మెల్యే వ్యవహార శైలి ఉంది. కాబట్టి సంక్రాంతికి టిడ్కో ఇళ్ళు మొత్తం కూడా పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పి జనసేన పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవ్వకపోతే సంక్రాంతి తర్వాత జనసేన పార్టీ లబ్ధిదారుల్ని కలుపుకొని ఎమ్మెల్యే ఇల్లు ముట్టడి కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.